పార్వతి స్పృహలోకి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి మనుషులు ప్రాణాలు తీసే వాళ్ళతో నేను బ్రతకలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఈ అవనీనే నన్ను తోసేసింది, నన్ను చంపాలనుకున్నది, ఇలాంటి మనుషులతో నేను ఈ ఇంట్లో ఉండలేను, అవని ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇదంతా నేనే చేశానని అత్తయ్య అంటుంది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా కోపంగా అవనిని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అక్షయ్ వైపు చూసి ఇదంతా నేనే చేశాను అంటే మీరు నమ్మగలరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అమ్మ చెప్తుంది అంటే నిజమే అయి ఉంటుంది కదా, నువ్వే ఇదంతా చేసి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య అక్కడికి వస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిపోతున్నావమ్మా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని పద ఇద్దరం బయటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పార్వతి వచ్చి ఆగు, ఆరాధ్యని ఎందుకు తీసుకొని వెళ్ళిపోతున్నావు, ఆరాధ్య ఇక్కడే ఉంటుంది, నువ్వే మర్యాదగా బయటకు పోయి ఇంట్లోని ఉండడానికి వీలు లేదు నీలాంటి మనుషులు అని చెప్పేసి అయితే అవనిని బయటకు తోసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం అమ్మా అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ పార్వతి లోపలికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో నుండి వచ్చేసిన అవని ఎక్కడికి వెళ్ళాలో, ఏం చెయ్యాలో, ఎక్కడ ఉండాలో తెలియక అలా రోడ్డు మీద నడుచుకుంటూ బా చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.